Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మీ అందరికీ ఎల్లకాలం తోడై ఉండునుగాక. చాలా సంతోషం. ఈ చక్కని సందేశాలను ప్రతిదినం వీక్షిస్తున్న మీకు ప్రభు పేరిట వందనాలు. ఇవి చాలామంది చెప్తున్నారు మాకు చాలా దీవెనకరంగా ఉన్నాయని. దీవెనకరంగా ఉండుట కొరకే ఎంత ప్రయాస అయినప్పటికీ కూడా ఈ ఎపిసోడ్స్ ఏది ఆగకోకుండా మరి ఇవన్నీ కూడా రికార్డ్ చేయటం జరిగింది. ఇదెంతో ప్రయాసతో కూడుకున్నదే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏది ఏమైనా సరే ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు ఒక మాట ద్వారా మనల్ని బలపరచాలని కోరుకుంటున్నాడు. చూద్దామా ఆ మాట ఏంటంటే, నీ కోపమే నీకు శత్రువుగా మారుతుంది. దేవునికి స్తోత్రం. ఈ మాట కొంచెం ఎలా ఉంది, ఆ లోపల ఎక్కడో కదిలినట్టుంది కదా. ఎస్, నీ కోపమే నీకు శత్రువు. ఈరోజు తన కోపమే తనకు శత్రువు అనేటటువంటి మాట అది నూటికి నూరు శాతం నిజం దేవుని ప్రియులారా. ఎందుకంటే చాలామంది విపరీతమైనటువంటి కోప కోపగ్రస్తులు ఉన్నారు. ఉట్టుట్టు చిన్న చిన్న వాటికే కోపపడేటటువంటి వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్న వాటికే కోపంతో వస్తువులు పగలగొట్టే వాళ్ళు ఉన్నారు, మనుషులను కొట్టే వాళ్ళు ఉన్నారు, చంపేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ కోపం ఎక్కడ దాకా తీసుకెళ్తుందంటే ఒక మనిషిని పాడు చేయగలదు, ఒక మనిషిని జ నాశనం చేయగలదు. అలాగే ఈ రోజున దేవుని యొక్క మాట కూడా మనకు సెలవిస్తూ ఉంది. ఆ కోపం అనేటటువంటి బంధకాల నుంచి ఈ ఉదయకాల సమయంలో విడుదలవ్వాలని దేవుడు నీకు ఈ వాక్యాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఏదేమైనా ఒకసారి వాక్యాన్ని చదువుకుందామా? చూడండి, సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ఒకసారి మనం చూసినట్లయితే, త్వరగా కోపబడివాడు మూఢత్వమును చూపును, దుర్యాలోచన చేయువాడు ద్వేషింపబడును. చూడండి, త్వరగా కోపపడివాడు మూఢత్వమును చూపును, అలాగే దుర్యాలోచనలకు వాడు ఏంటంట ద్వేషింపబడును అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే త్వరగా కోప, వెంటనే కోపం వస్తుంది. అయితే ఆ కోపపడేవాడు తను ఏం చూపిస్తున్నాడంటే తనేదో ఒక హీరోయిజాన్ని చూపి చూపిస్తున్నా అనుకుంటాడు, కానీ తన మూఢత్వాన్ని బయట పెడుతున్నాడన్న సంగతి ఆ కోపపడేటటువంటి వ్యక్తికి తెలియట్లా. కనుక నువ్వు కోపపడినప్పుడు ఎదుటివారు ఎంత గాయపడతారనేది అర్థం చేసుకునేటటువంటి పరిస్థితిలో కోపడేటటువంటి వాళ్ళకు ఉండదు. ఎందుకంటే కోపం మంచిదే, మంచి కోపం మంచిదే. ఎప్పటికైనా ఒక వ్యక్తిని సరిచేసేటటువంటి కోపం మంచిదే. ఒక ఒక ఉపాధ్యాయుడు ఒక స్టూడెంట్ని కోప్పడ్డాడంటే తన చదువులో పైకి రావాలని, ఒక తండ్రి తన పిల్లల మీద కోప్పడ్డాడు అని అంటే ఆ పిల్లోడు సరిగ్గా పైకి రావాలని. ఆ కోపాన్ని సరైనటువంటి విధానానికి వాడాలి. కానీ కోపము ఎలా అంటే మూఢత్వం కలిగినటువంటి కోపం మనకి ఉండకూడదు. ఇంకో వా ఇంకో వాక్యాన్ని చూద్దాం. చూడండి, సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఇలా చెప్పబడింది, కోపోద్రేకుడగువాడు కలహము రేపును, దీర్ఘాశాంతుడు వివాదమును అణిచివేయును అని అంటాడు. అంటే దీర్ఘాశాంతం కలిగిన వాడు ఏం చేస్తాడంటే వివాదాలన్నీ కూడా అణిచివేస్తాడు. అయితే కోపంతో రేగిపోయేటటువంటి వాడు, పెట్టరేగిపోయేటటువంటి వాడు ఆ కలహాలను రేపుతాడనమాట. చూసారా, కలహాలు పెట్టే అంటే గొడవలు పెట్టేవాడుగా మారిపోతాడు. కోపంతో ఏం మాట్లాడుతున్నారో, తల్లిని ఏమంటున్నారో తెలియదు, పిల్లని ఏమంటున్నారో తెలియదు, తల్లి తండ్రిని ఏమంటున్నారో తెలియదు. అంటే వారి మాటలు అంత భయంకరంగా ఉంటాయి దేవుని ప్రియమైనటువంటి వారులారా. అలాగే చూడండి ఒకసారి సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదిలో ఇరవై రెండో వచనాన్ని ఒకసారి చూస్తే, కోపిష్ఠుడు కలహము రేపును, ముంగోపి అధికమైన దుష్క్రియలు చేయను అంటాడు. ముక్కు మీద కోపం ఉన్నవాడు అధికమైనటువంటి దుష్క్రియలు చేయను. వాళ్ళు అనుకుంటారు నాకు అందరూ గౌరవిస్తున్నారు అనుకుంటారు. నీకు గౌరవించట్లేదు వాళ్ళు. నీ కోపానికి నీ మాటలకు వాళ్ళు జడిసి నీకు దారిస్తున్నారు అంతే. నువ్వు లోపల ఏదో ఆనందపడిపోతూ ఉంటావు. ఏంటో తెలుసా, నన్ను చూడంగానే అందరూ భయపడిపోతున్నారని. కాదు కాదు, నీ నోట్లో నోరేస్తే, నీ మాటకి ఎదురు చెప్తే దానికి వచ్చేటటువంటి పరిణామాలు అడ్డగోలుగా నువ్వు మాట్లాడతావని నిన్ను తప్పుకుంటున్నారు తప్ప వాళ్ళు నీకేదో విలువిచ్చి కాదు, గుర్తుపెట్టుకో. అందుకని ముక్కోపి ఏంటంటే దుష్క్రియలు ఎక్కువగా చేస్తాడంట. అలాగే ఇంకో మాట కూడా ఉంది, చూద్దాం మాట చూద్దాం చూడండి. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనంలో అంటాడు, మహాకోపియగువాడు దండన తప్పించుకును కొనడు, వాని తప్పిదమునను వాడు మరలా కోపించుచూనే ఉంటాడు. ఈ మహాకోపం కలిగిన వాడు ఆ దండన తప్పించుకోడంట, ఆ దండన పాలు అవుతాడు. అయితే తప్పించిన వాడు మరలా కోపించుతూనే ఉంటాడు. ఆ దండన తప్పుకున్నా కూడా మరలా కోపం. ఒకవేళ దండించినప్పుడు ఆ దండన వాడికి సరైనదే, కానీ ఆ ఆ శిక్ష పడ్డా కూడా మరలా కోపిస్తాడంట వాడు. ఆ మహాకోపి ఆ కోపాన్ని తొలగించుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొన్ని కొన్ని సందర్భాల్లో సెన్సిటివ్ విషయాలు కూడా ఏదో బాహాటంగా చెప్పి వాళ్ళ మీద కోప్పడిపోతూ ఉంటారు. కొంతమంది నలుగురిలో భార్యని, నలుగురిలో పిల్లల్ని, నలుగురిలో తల్లిదండ్రుల్ని అలా కోపపడి మాట అన్నప్పుడు వాళ్ళు ఎంత మానసికంగా బాధపడతారనేది ఒకసారి తెలుసుకోవాలి. స్త్రీలైనా పురుషులైనా సరే కోపం అనేది ఎప్పుడు ఎక్కడ ఎలాగ వాడాలి, ఆ కోపం మంచిగా వాడితే పర్వాలేదు కానీ చెడ్డకు వాడకూడదని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. అందుకనే ప్రసంగి ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో అంటాడు, ఏమంటాడంటే, ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనులు అంతరింద్రియములందు కోపము సుఖనివాసము చేయును అంటాడు. ఈ కోపం అంట సుఖనివాసం చేస్తుందంట, ఎక్కడ? అంతర ఇంద్రియములు యందు. అందుకని ఆత్రంగా కోపపడవద్దు. ఇలా కోపపడేవాడు బుద్ధిహీనుడు అని దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి అయితే ఏం చేయాలి? అయితే ఏం చేయాలి? నీ కోపాన్ని ఆపుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి. దాన్ని ప్రతి చోట వాడకూడదు. వాడటం వలన నువ్వు ఒక అవివేకిగా మారిపోతూ ఉంటావు. కనుక ఫైనల్గా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో ఏంటంటే, బుద్ధిహీనుడు తన కోపమంతా కనపరుచును, జ్ఞానము గలవాడు కోపమును అణుచుకుని దానిని చూపకుండును అని చెప్పాడు.
అంటే ఇప్పుడు ఎలాగ కోపాన్ని నువ్వు అణుచుకోగలుగుతావు? నీ బుద్ధిహీనతను పక్కన పెడితే జ్ఞానము నీలో పనిచేయటం ప్రారంభిస్తుంది. జ్ఞానం నీలో పనిచేస్తే ఆ బుద్ధిహీనత నిన్ను బుద్ధిహీనతను కట్ చేస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కనుక దైవికమైనటువంటి జ్ఞానంలో ఉండేటటువంటి వాడు సందర్భాన్ని బట్టి వాడు స్పందిస్తాడు, ఎడాపెడా మాట్లాడడు, ఎక్కువ తక్కువ మాట్లాడడు. అందుకు దేవుడు నిన్ను పిలుచుకోలేదు కదా. కనుక దేవుని పిలుపుని ఎరిగి నిన్ను నువ్వు తగ్గించుకున్నట్లయితే దైవిక జ్ఞానం నీలో పనిచేస్తుంది. అప్పుడు సమయోచితంగా నువ్వు మాట్లాడగలుగుతావు. అనేకుల మధ్యలో నువ్వు మాట్లాడుతున్నప్పుడు నీ మాటలకు విలువ ఉంటుంది. ఒక మాట చెప్పనా? కుక్కలు రోజు అరుస్తాయి, వాటిని చాయ్ చాయ్ అని తోలుతారు. కానీ కోడి మాత్రం ఉదయాన్నే మూడున్నర గంటలకి కుక్కరొక్కో అంటది. ఆ కోడి కోతకు అందరూ లేచి కూర్చుంటారు. అదే కుక్కలు అరుచుకుంటే కర్రలు తీసుకెళ్ళి కొడతారు. మనకి దుష్ట స్వభావం వద్దు, ఒక మంచి స్వభావం మనకు కావాలి. అట్టి ధన్యత దేవుడు మనకు అనుగ్రహించినగాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం నీ కోపాన్ని విడిచుటకు. ప్రభువా, నీ కొందనాలు. ఈరోజు ఎందరు ఎంతమంది అయితే కోపాన్ని విసర్జించాలని నీ సన్నిధిలో ప్రభువా వారు తీర్మానం తీసుకున్నారో ఆ కోపం నుంచి వారిని విడిపించి జ్ఞానం కలిగినటువంటి బిడ్డలుగా, అయా శాంతయుతం కలిగినటువంటి బిడ్డలుగా వారికి మీరు కృపను చూపించి దీవించమని యేసు నామమును బట్టి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ యొక్క వర్తమానం మీకు ఉపయోగపడిందని నూటికి నూరు శాతం నేను నమ్ముతున్నాను. అనేకులకు షేర్ చేయండి. ఆ బెల్ నొక్కటం కూడా మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలా చెప్తున్నాను, నేను విసుక్కోవద్దు. దీనివల్ల అనేకులకి ఈ సత్యవాక్యం అందుతుందని నా యొక్క ఉద్దేశం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Have a nice day. God bless you.